సంబంధించి ఫిర్జాగూడ కార్పొరేషన్లో ప్రభుత్వం జరిపినటువంటి పేదలపై జరిపినటువంటి దమనకాండ విషయం లోపల అక్కడ కష్టపడి కట్టుకున్న ఇండ్ల కూల్చివేత విషయంలో ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశాన్ని మీడియా సమావేశం లోపల పాల్గొనడం కోసం విచ్చేసినటువంటి పెద్దలు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ గారు వారు జాతీయ కౌన్సిల్ సభ్యులు కూడా ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఉద్దరించి వారు ప్రసంగిస్తారు వారితో పాటు ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి పెద్దలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి గారు అదేవిధంగా నాకు ఎడం వైపు ఉన్నటువంటి వారు గిరివర్ధన్ రెడ్డి అర్బన్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి ఈరోజు ఆ ఫిర్జాది కూడా సంబంధించినటువంటి శ్రీరమణ కోఆపరేటివ్ సొసైటీ ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలిసినటువంటి పెద్దలు మల్లారెడ్డి గారు అదేవిధంగా శశిధర్ రెడ్డి అక్కడ సత్యనారాయణ ఎన్క్లేవ్ అని చెప్పేసి శశిధర్ రెడ్డి గారు దాంతో విధంగా ప్రవీణ్ గారు సాయి ప్రియ కాలనీ అని దానికి సంబంధించినటువంటి వారు వారితో పాటు ఇక్కడ యువ రాష్ట్ర ఉపాధ్యక్షులు చిత్తరంజన్ గారు పవన్ గారు స్థానిక నాయకులు పవన్ రెడ్డి గారు ఈ ఏదైతే ఇల్లు కట్టినటువంటి ఇల్లు దాంట్లో ఈరోజు కూలగొట్టబడినటువంటి వ్యక్తులు కూడా వారి బాధితులు కూడా రావడం జరిగింది వారు కూడా వేదిక పైన ఉన్నారు ఒకటి ఈ సమావేశాన్ని ఉద్దేశించి పెద్దలు మాట్లాడతారు ఉప్పల్ పక్కకి అది కూడా కార్పొరేషన్ ఏర్పడింది తెలంగాణ ఏర్పడిన తర్వాత అందులో ఒక గ్రామం పర్వతాపురం గ్రామం జనరల్గా ఒక గ్రామం ఒకటే రెవెన్యూ కింద ఉంటుంది కానీ ఆ గ్రామం మాత్రం మూడు రెవెన్యూలుగా కొనసాగిన గ్రామం ఆ గ్రామంలో సాలార్జంగ్ కంచా ఆ గ్రామంలో సాలార్జంగ్ కంచా మూడు వందల యాభై ఎకరాలు కలిగి దానికి ఓనరు బుద్ధరామ్ సింగ్ బుద్ధరాం సింగ్ ఓనర్ వాళ్ళ కుమారుడు రంజిత్ సింగ్ రామ్ చంద్ర సింగ్ దీప్చంద్ విక్రమ్ సింగ్ చరణ్ సింగ్ వారికి ఐదుగురు కుమారులు ఆ మూడు వందల యాభై ఎకరాల సాలార్జంగ్ కంచెకు మ్యాప్ లేదు సర్వే నెంబర్ కూడా లేదు వాస్తవం వాళ్ళు ఎనభై ఐదు నుంచి అమ్ముకుంటూ వచ్చింది ఇక ఇరవై వేలకుకో పదివేలకో ఎక్కడి నుంచి చొప్పున అమ్ముకుంటూ వచ్చింది ఈ ఎనభై ఐదు నుంచి అమ్ముకుంటూ వచ్చేటువంటి ల్యాండ్లకి ప్రధానంగా కొనుగోలు చేసిన వాళ్ళు ఎవరంటే సత్యనారాయణపురం కాలనీ ఇప్పుడు శశిధరెడ్డి గారు అయితే అంటుండ్రో మొట్టమొదలు కొన్నట్టున్న సత్యనారాయణపురం కాలనీ పేర తొంభై ఎకరాలు కొన్నారు వాళ్ళు నైంటీ ఎకర్స్ ఆ తదుపరి సాయి ప్రియా ఎన్క్లేవ్ సాయి ప్రియా ఎన్క్లేవ్ వంద ఎకరాలు ఆ భూమిని వాళ్ళు శశిధర్ రెడ్డి గారు సుఖేందర్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కొనసాగుతున్నారు అదేవిధంగా సాయి ఐశ్వర్య ఎనభై ఎకరాలు ఇట్లా మూడు వందల యాభై ఎకరాల భూమిని వాళ్ళు అమ్మడం జరిగింది ఆ తదుపరి ఇదంతా అమ్ముడుపోయిన తర్వాత ఈ భూమికి రెండు వేల రెండులో మ్యాప్ కానీ సర్వే నెంబర్ కానీ ఫిక్స్ అవుతుంది దీనికి ఎక్కడ కూడా ల్యాండ్ సీలింగ్ ప్రకారంగా ఏ ఏ పార్ట్లో ల్యాండ్ సీలింగ్ ఉంది ఏ పార్ట్ ఏ సర్వే నెంబర్ ఉంది అనేది ఎక్కడ ఫిక్స్ లేదు దీంట్లో సాయి అపార్ట్మెంట్స్ అదే సాయి ప్రియా ఎన్నికలకి సంబంధించింది అంత పేదలు దీంట్లో సాయి ప్రియా ఎన్క్లేవ్ దా మూడు వందల యాభై మంది చిన్న చిన్న ఉద్యోగులు అంతా ఎక్కడ చాలా దూరం ఉన్న ప్రాంతం కాబట్టి ఆనాడు సాయి ప్రియ ఎంక్లే వాళ్ళు అంత చిన్న చిన్న ఉద్యోగులు చిన్న మరి నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఒక ఐదేళ్ళు ఇన్స్టాల్మెంట్తే ఇన్స్టాల్మెంట్స్ అయితే ఆ ల్యాండ్ వచ్చింది అంటే ఒక మాట చెప్పాలంటే చాలా పేదవాళ్ళు రికార్డుతే డొక్క నిండిన వాళ్ళు ఆనాడు ముప్పై ఏళ్ళ క్రితం ముప్పై ఐదు ఏళ్ళ క్రితం కొనుక్కున్నారు ఆ తదుపరి వాళ్ళ పాపం కొంతమంది ఇల్లు కట్టుకున్నారు ఇప్పుడు ఇంతలేమే దాంట్లో రెండు వేల రెండు తర్వాత సమస్య వచ్చింది ల్యాండ్ సీలింగ్ ప్రకారంగా కొంత భూమి పోతుందని చెప్పి కానీ ఎవరు దాన్ని పట్టించుకోలే ఇవాళ ఆ సాయి ప్రియా ఎన్క్లేవ్ మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చింది మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళకు అన్ని పర్మిషన్ ఉండంగా కూడా వాళ్ళు కొనుక్కున్నటువంటి భూమిని అకారణంగా కట్టుకునే ఇళ్ళను కూల్చేశారు అడిగే నాదులు లేడు ఎట్లయితే తెలంగాణ రాగానే ఇక్కడ ఉన్నటువంటి అదేంది మన అయ్యప్ప సొసైటీల కూలగొట్టి భయప్రాంతకు గురి చేసిండ్రు దారికి తెచ్చుకునే ప్రయత్నం చేసిండ్రు దాని వెనుక అనేక రకాల వ్యాపారాలకు డబ్బుల సంపాదనకు ఏదైందో ఇక్కడ కూడా అదే మొదలైంది ఇప్పుడు అదంతా కాస్ట్లీ భూములు అయిపోయినాయి యాభై వేల అయిపోయింది అడిగే వాళ్ళు లేడు కనీస వాళ్ళు ఏమైంది అంటే అప్పటి కలెక్టర్లు అప్పటి ఆర్డిఓలు అప్పటి ఎంఆర్ఓలు ఎందుకు పర్మిషన్ ఇచ్చినట్టు ఎందుకు వాళ్లకు జీహెచ్ఎంసీ వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చినట్టు కొంతమంది లోన్స్ కూడా తీసినట్టు ఇంతవరకు ఎవరు ఆలోచన చేస్తలేరు అంటే సామాన్యుల పట్ల ప్రభుత్వానికి ఉండే నిజాయితీ చిత్తశుద్ధి ఎంత ఉందో దీన్ని బట్టి మనకు అర్థం కావాలి జ్ఞానం ఉండవలసింది ఏంటంటే బుద్ధి ఉండవలసింది ఏంటంటే కలెక్టర్లు మనుషులు మారుతుండవచ్చు కానీ కలెక్టర్ పోస్ట్ అట్లే ఉంటుంది ప్రభుత్వాలు మారుతుండొచ్చు ఎనభై ఐదు నుంచి మొదలుపెట్టి ఎన్టీ రామారావు ప్రభుత్వం నుంచి మొదలుపెట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వరకు కూడా ఉండవచ్చు కానీ ఈ పేదల భూములు మాత్రం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళ ఇల్లు కూల్చివేయబడ్డాయి ఇవాళ మనకు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు మీరు చూసిన ఎలిబీ నగర్లో ఈ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములు భూములు అని చెప్పి ముప్పై ఏళ్ళ తర్వాత ఆనాడు కొనుక్కున్న భూములు భాజపాతో పర్మిషన్ తీసుకున్న భూములు బ్యాంకు రుణాలు తీసుకొని ఇండ్లు కట్టుకున్నటువంటి ఇండ్లు ముప్పై ఏళ్ళుగా ఉంటుంటే ఎలిబి నగర్లో మొన్న కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మునుగోడు ఎన్నికల సందర్భంగా జీవో నెంబర్ వన్ వన్ ఎయిట్ అని చెప్పి రెగ్యులైజ్ చేసే ప్రయత్నం చేసినంటే ఎంత దారుణమైన సిస్టమ్ ఉందో మనకు అర్థం కావాలి ఇక్కడ ఉప్పల్లో ఉప్పల్లో నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్నారు వాళ్ళ ఇల్లు కాలనీలు అవన్నీ కూడా భూములు చేతులు మారిన కాదు ఇల్లు కూడా చేతులు మారిపోయినాయి కట్టుకున్న వాళ్ళు అమ్ముకున్నారు మళ్ళీ అమ్ముకున్నారు వాళ్ళు అమ్ముకున్నారు ఇట్లా బోడుప్పల్లో ఆ భూములు ఇవాళ వక్ భూములు అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు నలభై ఏళ్ళ తర్వాత అంటే వ్యవస్థ రాజ్యం అనేది ప్రజలకేమైనా సమస్య వస్తే ఆ సమస్యను పరిష్కరించేదిగా ఉండాలి కానీ రాజ్యమే హింస పెట్టేటువంటి దౌర్భాగ్య పరిస్థితి దాపురించింది ఆనాడు ఆ ప్రభుత్వంలో ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా దాపురించింది దీంట్లో ఒక చిన్న బిట్టు ఇవాళ పొద్దున ఎంత దుర్మార్గంగా అంటే ఆరు మంది పాపం వాళ్ళంతా చిన్న వాళ్ళు మామూలు వాళ్ళు కొనుక్కున్న గజాలు రజనీ కుమార్ నూట పది గజాలు యాభై వేల పైచీలకు పెట్టి కొనుక్కున్నాడు గజం అదేవిధంగా మల్లేష్ నూట నలభై ఏడు గజాలు వన్ ఫార్టీ సెవెన్ యార్డ్స్ జనరల్గా అక్కడ అక్కడ కొనుక్కుంటోళ్ళు అక్కడ కొనుక్కుంటారు ఫస్ట్ ఒకవేళ కొనుక్కున్న మూడు వందల గజాలు ఐదు వందల గజాలు కొనుక్కుంటున్నారు ఉన్నవాళ్ళు అయితే చిన్నవాళ్ళు వీళ్ళంతా కూడా కింద ఫ్లోరింగ్ వేసేటోళ్ళు లేదా ప్లంబింగ్ పని చేసేవాళ్ళు లేదా సెంట్రింగ్ పని చేసేవాళ్ళు లేదా ప్రైవేటు కంపెనీలో పనిచేసే వాళ్ళు తప్ప ఇంకోటి కాదు కుమార్ నూట పది గజాలు బేకరీ నడుపుకుంటాడు మల్లేష్ మేస్త్రి పని చేస్తాడు వన్ ఫార్టీ సెవెన్ యార్డ్స్ అదేవిధంగా బృంద ఈమె ప్రభుత్వ ఉద్యోగి ఆంధ్రలో ఇప్పుడు ఎప్పుడో ఎప్పుడో ఆమె త్రీ యాడ్ అండ్ ట్వంటీ యాడ్స్ టూ థౌసండ్ నైన్లో కొనుక్కుందటామె అదేవిధంగా రాములు జి రాములు నూట నలభై ఏడు గజాలు ప్రైవేట్ ఎంప్లాయీమే స్వామి నూట యాభై మూడు గజాలు టైల్స్ వేసుకొని బట్టాడు ఇట్లా రంజిత్ కుమార్ వాళ్ళిద్దరు ప్రైవేట్ ఎంప్లాయిస్ నూట యాభై గజాలు నూట యాభై గజాలు సుధాకర్ నూట యాభై మూడు గజాలు వీళ్ళు ఇండ్లు కట్టుకున్నారు వీళ్ళు ఖాళీ జలు కాదు ఏంది వాళ్ళు చేసిన నేరం ఎవరి దగ్గర కొనుక్కున్నారు ఇవాళ ఏ నాయకుడు అయితే మన కాంగ్రెస్ పార్టీకి పోయిండో రామ్ దాస్ గౌడ్ నుంచి రామ్ దాస్ గౌడ్ అయినా రామ్ దాస్ గౌడ్ అనేటువంటి అంటే ఆయన దగ్గర అదే మూడు నాలుగు చేతులు మారి రామ్ దాస్ గౌడ్ దగ్గరికి వస్తే రామ్ దాస్ గౌడ్ గారు ఇప్పుడు కౌన్సిలర్ అనుకుంటారు నాకు తెలిసి వారు వైస్ చైర్మన్ ఉన్నారో ఏమున్నారో నాకు తెలియదు వారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఆయన దగ్గర కొనుక్కున్నప్పుడు ఇంకొక పోచే అని చెప్పి ఒక కౌన్సిలర్ పాపం మధ్యవర్తిగా ఉండి ఇప్పించిండు యాభై రూపాయలకో వంద రూపాయలకో కమిషన్ తీసుకొని ఇప్పించినట్టు అది ఇవాళ ఈ పోచయ్య కాంగ్రెస్ పార్టీకి రావట్లే అని చెప్పి రామ్ దాస్ ఏమో పోయిండు సరెండర్ అయిపోయింది ఈయన కాంగ్రెస్ పార్టీకి రావట్లే అని చెప్పి ఈ రెండు వేల యాభై నాలుగు గజాల జాగాలో ఎవరైతే అమ్ముకున్నారో ఆమె కమ్మ కమ్ముకుంటే కట్టుకునే ఇల్లు ఉండే ఓ పాపం పేదవాళ్ళని మొత్తం కూలగొట్టింది నేను ఆల్రెడీ నేను ఎంపీగా అయిన తర్వాత వెంటనే చెప్పిన పేదోళ్ళ ఇళ్ళకు జోలికి పోకండి మీరు అని ఉంటే నోటీస్ ఇవ్వండి అని చెప్పి అంటే మీకు ఆ కాగితాలు కూడా ఇస్తా దీనికి జిహెచ్ఎంసి పర్మిషన్ ఉన్నది వీటన్నిటికీ కొనుక్కున్నారు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు బ్యాంకుల రుణం తీసుకున్నారు తర్వాత మొత్తం అందరి పర్మిషన్ వచ్చే ఒక్క కాగితం కూడా తింటే పొల్లు పోకుండా మరి బుద్ధి ఉండవలసింది ఆ కొట్టే ఎంఆర్ఓకు ఉండాల్సిన బుద్ధి ఆయన ఆర్డర్ చేసిన ఆడివకు ఉండాల్సిన బుద్ధి ఆ పైన ఉండే కలెక్టర్ ఉండాల్సినటువంటి జ్ఞానం ఎక్కడ పోయిందని చెప్పి అడుగుతున్నారు నీకు నీ పాత కలెక్టరే కదా నీ నీవే పొజిషన్కైతే వచ్చినావో నీ ఆఫీస్ ఏవైతే నువ్వు నడుపుకుంటున్నావో దాంట్లో ఉన్నది ఇంకో కలెక్టర్ ఉన్నారు కదా ఇవాళ ఈ గంజామటోలను కంట్రోల్ చేస్తే తెలివిడేది వీళ్ళకు ఇక గుడంబాంబోలకు తెలివి లేదు దొంగల కంటే వచ్చి తెలివి లేదు కానీ రెండు వందల మంది పోలీసులు మాత్రం పంపించిండ్రు అంటే ఒక పాకిస్తాన్ భారతదేశ బార్డర్ల మధ్య ఇంట్లో మోరించుతారో ప్రజాప్రతిని అందరి భయభ్రాంతకు గురి చేసి ప్రజలందరూ కూడా పోకుండా చేసి ఏ ఇంటి యజమాని అయితే నేను ఇంట్లో ఉన్నాం మేము మన మా ఇల్లు కూలిపోతాం మేము చచ్చిపోతామంటే కూడా కారు తీస్తాం ఉండమంటే కూడా తీయకుండా సావాలనే మీరు అంటాడట ఇవాళ అక్కడ ఈ ఉదయం ఐదు గంటలకు దొంగల్లాగా మొత్తం పోలీసు వాళ్ళను సెక్యూరిటీగా పెట్టుకొని ఎంఆర్ఓ స్వయంగా నాయకత్వం వహించి వాళ్ళు కట్టుకున్నటువంటి ఇళ్లను కూల్ ఇవి ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల పట్ల అవలంబిస్తున్న తీరిది ఇట్లాంటి చర్యలకు పాల్పడితేనే కేసీఆర్ బొంద పెట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఒళ్ళు వంచి అధికారం రాలే కేసీఆర్ను ఓడగొట్టాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వానికి అధికారం ఇస్తే వీళ్ళు ఒళ్ళు మర్చిపోయి కళ్ళు నెత్తికెక్కి అధికారం రాగానే ఇక్కడ అసలు ఎక్కడ పడి దక్కనే దీని వెనుక పెద్ద కుట్ర ఏంటంటే ఇది వాళ్ళకి తెలుసు అక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులకు వీళ్ళని కదిలిస్తే వీళ్ళు భయపడతారు ఇప్పుడు అయ్యప్ప సొసైటీలో కదిలిచ్చి ఏం జరిగిందో ఇక్కడ కూడా మూడు వందల యాభై ఎకరాలు కాబట్టి ఆల్రెడీ ఏర్పడ్డ కాలనీలు కాబట్టి పేదోళ్ళు కాబట్టి నోరు కాబట్టి వీళ్ళని భయపడేందుకు గురి చేస్తే వీళ్ళకు డబ్బులు ఇండైరెక్ట్గా వస్తేనేటువంటి ఆశతో ఈ పని చేసిండు నేను నేను అడుగుతున్నా ఇవాళ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇవాళ వారి కిందనే ఉంది నేను నిన్న కలెక్టర్ ఫోన్ చేసిన అయ్యా కలెక్టర్ గారు ఏమైనా ఉంటే నేను వస్తా మాట్లాడుతా అంటే ఫోన్ ఎత్తాడు డిప్యూటీ సీఎం గారు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు శ్రీధర్బాబు ఫోన్ చేసిన ఫోన్ ఎత్తాడు రెవెన్యూ మంత్రి గారు ఫోన్ చేసిన చివరికి ఎత్తుండు అయ్యో నాకు తెలియదు అంటాడు మరి తెలియకుండానే అంటే మంత్రులకు రెవెన్యూ మంత్రికి తెలియకుండానే రెండు వందల మంది పోలీసులు ఎట్లా పోయినట్టు ఎట్లా కూలగొట్టినట్టు గింత సోయ లేకుండా ఎట్లా నడుస్తున్నటువంటి భావన ఇవాళ వ్యక్తం చేస్తున్నాను అంటే మీకు అధికారం కట్టబెట్టింది తెలంగాణ ప్రజలు ఆలోచించాలి చాలామంది మేధావులు ఉద్యమకారులు అన్యాయం జరిగింది అని చెప్పి ఇవాళ వీళ్ళకి సపోర్ట్ చేస్తే వీళ్ళు చేసే వాళ్ళకమైందో తెలంగాణ ప్రజలు ఆలోచించుకోమని చెప్పు కోరుతున్నాను నేను అక్కడ ఎంపీని ఫిర్జాది నా నా ఎంపి పరిధి కింద వస్తుంది ఇరవై నాలుగు ఏళ్ళుగా మేము ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడు చూడలే ఇంత నీతిమాలిన పరిస్థితి ఎప్పుడు చూడలే ఇవాళ దీని మీద ఈ ప్రభుత్వం నాట్ ఓన్లీ దిస్ నేను ఇంతకుముందు చెప్పినటువంటి సంబంధించినటువంటి భూములు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళు కట్టుకున్న భూములకు ఇలా వగ్ భూములు అనేవి చెప్తే వేధిస్తున్నారో నూట పద్దెనిమిది జీవో ఆల్రెడీ కా కేసీఆర్ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని అమలు చేయకుండా అది అసలు కొండ నాలుగై మందితో ఉన్న నాలుగై మంది కొనుక్కున్న భూములకు నేను పుక్కడికిచ్చిన భూములు లెక్కిచ్చిండు నువ్వు నూట పదిహేను జీవో ఇలా సాయి ప్రియా కూడా నూట పదిహేను జీవో అప్లై అయిద్దా అని చెప్పిచ్చిండు అన్నాడు కేసీఆర్ గారు ప్రభుత్వం విట్లాంటి వాటి మీద సమగ్రమైన విచారణ జరిపించాలి మీరు ఏం మాట్లాడుతున్నారు మాట మాట్లాడితే మీ ధర్మం న్యాయం ఏం న్యాయం ఇది పేదల మీద దండయాత్ర చేయడమే నీ న్యాయమా పేదల ఇల్లు కూర్చడమే నీ ప్రభుత్వ కర్తవ్యమా నీకు అధికారం ఎందుకే కట్టబెట్టిందా మీరు మా లాంటి వల్ల ఫోన్లు కూడా ఎత్తకుండా మీరు ఏం చేస్తున్నట్టు మీకు ఏం మీరు ముందు ఆ ప్రభుత్వం చేస్తుందని చెప్పి మీరు సానుభూతి ముసలి కన్నీళ్ళు కలిచలేదు కదా మీరు చేస్తున్న పని ఏంటిది అంత బిజీ అయిపోయింది మీరు పదేళ్ళు అధికారం లేదు ఇక అందుకున్న కాడికి దండుకోవాలంటే అవకాశం తప్ప మీకు నిజంగా ప్రజల పట్ల ప్రజల సమస్యల పట్ల మీకు ఏమాత్రం శితులకి దర్శనం ఇది ఇది ఆరంభం మాత్రమే తప్పకుండా భారతీయ జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీగా ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలని దౌర్జన్యాలని నీచమైన పనుల్ని చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము నువ్వు అనుకుంటావు ఇవాళ జైల్లో పెడితే కావచ్చు కేసులు పెడితే కావచ్చు కేసులు పెట్టినోడు జైల్లో పెట్టినోడు భయపెట్టిచ్చినోడు ఏమైపోయిందో తెలిసిన తర్వాత కూడా మళ్ళీ గదే పని మీరు చేస్తున్నారు ఇవాళ నేను అడుగుతున్న అధికారులను కూడా ఇలా నువ్వు పొమ్మన పోతూనే ఉంటావు నువ్వు నువ్వు ఓ నువ్వు ఏం ఆర్డీఓ నువ్వు ఏం కలెక్టర్ నువ్వు ఏం సిపిలు మీరు ఎవరి మీద జనకపో చేస్తున్నారు మీరు చట్టం లేదా సిస్టమ్ లేదా పద్ధతి లేదా మీకు గతంలో బాధ్యత మరిచిన అధికారులు సిస్టమ్ మరిచిన అధికారులు చట్టాన్ని మర్చిపోయిన అధికారులు బానిసలేక పనిచేస్తే గతంలో జైలు పాలైన ఐఏఎస్ ఆఫీసర్లు ఇవాళ కూడా మళ్ళీ జైలు పాలవుతున్నారు కబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ప్రభుత్వ అధికారులుగా నేను నేను ఎవరికి వ్యతిరేకం కాదు కానీ ప్రభుత్వ అధికారులుగా మీరు కనుక పైనుంచి వెళ్ళి ప్రెషర్ ఉంది పైనుంచి వెళ్ళి ఉన్నాయని చెప్పి పేదల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే కబర్ధాన్ అని చెప్పి చనిస్తా ఉన్నా మీరు ప్రజల సొమ్ముతో జీతం తీసుకొని వాళ్ళు మీరు ప్రజల మీద దౌర్జన్యం చేయడానికి వచ్చిన మీరు ప్రభుత్వాలు ఉంటైపోతాయి పార్టీలు ఉంటైపోతాయి అధికారం ఐదు సంవత్సరాలే కానీ నువ్వు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ఉంటావు మర్చిపోతున్నావు నువ్వు నేను దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఈ ప్రభుత్వానికి దమ్ముంటే నిజాయితీ ఉంటే నేను చెప్పిన వాటి మీద విచారణ జరిపించాలి ఆ పేదలకు కూలగొట్టబడ్డటువంటి ఆ ఇళ్లకు కంపెనీషన్ కట్టియాలి వాళ్ళకు సారీ చెప్పాలి ఎవడు పర్మిషన్ ఇచ్చిండ్రు నువ్వు నిజంగానికి దమ్ముంటే అప్పటి కలెక్టర్ని ఫస్ట్ కేసు పెట్టు పర్మిషన్ ఇచ్చిన జీహెచ్ఎంసీ అధికారుల మీద కేసు పెట్టు నీ ఎంఆర్ఓ మీద కేసు పెట్టు అమాయకుల మీద కేసులు పెడతావా అమాయకులు భయపెట్టిస్తావా ఎవరిచ్చారు నిజంగానే వాటికనే కట్టుకున్నారు ఏమి లేని కోలుకుంటున్నాడో అర్థం ఉంది అన్నీ ఉండంగా మొత్తం అన్నిటికన్నీ ప్రొవైడ్ చేస్తాను నేను కేర్ఫుల్గా ఉండమని చెప్పి చరిస్తున్నా అధికారం నీకు ఏం ఏళ్ళు నీకు ఐదేళ్ళు ఇచ్చిండ్రు మంచి చేయమని చెప్పి ఇచ్చిండ్రు నేను అంటున్నా ముఖ్యమంత్రి గారికి విషయం తెలుసా తెలియ నాకు తెలియదు కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా దీని మీద స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా విచారణ జరిపించమని చెప్పి కోరుతున్నాను ఇప్పుడు మూడు వందల యాభై ఉన్నాయి కేవలం పిన్ పాయింటెడ్గా కొన్నింటినీ కొట్టింది అంటే రాజకీయ కక్ష స్వయం స్పష్టంగా కనబడతా ఉంది మల్లారెడ్డి గారు పాపం నేను సాక్షి నండి అన్నాడు నారగోని గారు నేను సాక్షి సార్ ఆయన శశిధరెడ్డి సాక్షి ఇక్కడ ముప్పై ఐదేళ్ళుగా తొండలు గుడ్లు పెట్టని ఆనాడు ఎకరం భూమి ఐదు వేలకు పదివేలకు ఎకరం ఉన్నప్పుడు పోయిన ఇల్లు పర్వతపురం ఇవాళ రావచ్చు యాభై వేలకు గజం కావచ్చు ఇలా కొంచెం డెవలప్ కాగానే పెరగవచ్చు నేను ఈ అధికారుల చర్యను ఖండిస్తున్నా బానిస లెక్క ప్రవర్తించే బానిస లెక్క పనిచేసే అధికారులు తప్పకుండా రేపు పనిష్మెంట్ ఉండాలని గుర్తు పెట్టుకోమని చెప్పి కోరుతున్నాను నేను చట్టం ప్రకారం పనిచేయమని చెప్పి కోరుతున్నా సిస్టమ్ ప్రకారం పనిచేయమని చెప్పి కోరుతున్నా ప్రభుత్వం కూడా ఇవాళ దీని మీద వెంటనే విచారణ జరిపించాలి ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ సాయి ప్రియ ఎంక్లేవ్ కావచ్చు ఇవాళ కూలగొట్టబడ్డ ఇల్లు కావచ్చు వాటికి న్యాయం జరగాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా గితాలు ప్రొవైడ్ చేస్తా ఎంఆర్ఓ గారు ఇప్పటికి కూలగొట్టిన ఎంఆర్ఓ ఆయన ఎంఆర్ఓనే ఎన్ని ఇచ్చింది కూడా ఒక ఎంఆర్ఓనే ఇవన్నీ కాగితాలు మొత్తం మీరు వాతుకు అన్నీ ఇచ్చి అది చేయండి దమ్ముంటే విచారణ చేయమని చెప్పి కోరుతున్నారు మీకు దమ్ముంటే మీకు ప్రజల మీద ఇష్టం ఉంటే సిస్టాన్ని నడపటంలో అయితే దీని మీద విచారణ చేయండి నీ అబ్బాయి జాగిరా ఏమనుకుంటున్నారు మీరు ఎవరు అసలు అధికారం ఉందని చెప్పి ఎవరింటి పడతావాళ్ళు ఇల్లు కూలు కొడుతుంటావా ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేస్తా అంటవా బెదిరిస్తావా కుటుంబాలు బతుకుతున్నది కూడా చూడవు పిల్లలు కూడ కొడతావాను భయపడితే కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టాలి గోడ కూలగొట్టాలి ఇగో ఇది హెచ్చరిక అని చెప్పి రావాలి పిల్లలు కొట్టినండి రెవెన్యూ అధికారులని సీరియస్గా హెచ్చరిస్తున్నా బానిస లెక్క చేయకండి మంచిది కాదు మీకు మీరు అనుకుంటున్నారు ఎప్పుడో ప్రజాగ్రహాన్ని గురికాక తప్పదని చెప్పి మీకు బీ కేర్ఫుల్